పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది భరణి అండ్ సంజన. లైన్ అన్నా లైన్ అన్నా లైన్ అన్నా అంటది కానీ ఆయన లైన్లోకి ఈమె రావట్లేదు, ఈమె లైన్లోకి ఆమె ఆయన వెళ్ళట్లేదు. మొత్తానికి ఏదేమైనప్పటికీ వీళ్ళంతా కలిసి పాపం బలహీనులకి పంపిస్తాం అన్నట్టు, పాపం సంజన బలహీనరాలు కాదు బలవంతురాలు కాబట్టి పంపించేద్దామని చూస్తున్నారు. కాబట్టి ఈ సంజన అనే ఆవిడకి పంపించేది అనేటప్పుడు ఎందుకో మరి భరణి గారికి నచ్చినట్టుంది. భరణి గారు కూడా ఈ మధ్య సంజన గారిని టాలరేట్ చేయలేదు. నిన్న యాభై మార్కులు వచ్చినప్పుడు కూడా తనకు కావాలి కాబట్టి నాకు యాభై మార్కులు కావాలన్నాడు, కానీ సంజనకు సున్నా ఇవ్వాలన్న ఉద్దేశం తనకు లేదు. ఏదైనప్పటికీ సుమన్కి సంజన మీద కోపం ఉందేమో కానీ భరణి గారికి లేదు. కానీ ఇలాంటి విషయాల్లో సంజన గారు ఎవరికొకరు చెప్పుకునే కోణంలో ఇప్పుడు ఇమాన్యుల్తో కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఏర్పడింది సంజనకి. ఈ టైంలో ఆమె దగ్గరికి వెళ్తుంది, కూర్చుంటుంది, మాట్లాడుతుంది భరణి గారు. నిజంగా భరణి గారి దగ్గరికి ఆమె వెళ్ళి షేర్ చేసుకుంటుంది, భరణి గారు వచ్చేసి సంజనతో షేర్ చేసుకుంటున్నారు. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఎంతో చూస్తుంటే ఏంటంటే భరణి సంజన దగ్గర అయ్యారా అనిపిస్తుంది. నిజంగా వాళ్ళిద్దరి దగ్గరే చాలా మంచి విషయాలు షేర్ చేసుకుంటున్నారు. మంచి అని ఎందుకు అన్నానంటే కొన్ని ఇప్పుడు అంటున్నారు భరణి గారు వెన్నుపోటు పొడుస్తారు. భరణి గారు ఎవరిని వెన్నుపోటు పొడలేదు. భరణి గారు ఆడారు, ఓడారు, గెలిచినప్పుడు గెలిచారు, కెప్టెన్షిప్ అవనప్పుడు అవ్వలేదు. కానీ ఆయన గెలిపించవలసిన అనుకున్న వాళ్ళకి గెలిపించారు. ఆయన టార్గెట్ చేసి నేను ఈ వ్యక్తిని గెలిపిస్తున్నట్టు ఆ వ్యక్తిని గెలిపించారు. పాపం ఆయన గెలవలేదు. అందుకని చివరాఖరికి ఏంటంటే bigg boss ఆయన గెలిపించినట్టు కెప్టెన్షిప్ ఇచ్చారు, నామినేట్ చేయబడ్డారు, కెప్టెన్షిప్లు ఇప్పుడు ఉన్నారు. కానీ ప్రెజెంట్ ఏంటంటే సంజన భరణి వాళ్ళిద్దరు స్నేహం అనేది కొంచెం బలపడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూస్తే వాళ్ళిద్దరే కూర్చుంటున్నారు.